హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి బియ్యంపిండితో పా బెల్లం పాకం ఉండలు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది.
ప్రాసెస్లోకి వెళ్తే ఒక కేజీ రేషన్ బియ్యం తీసుకొని ఒక సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ నానబెట్టుకొని మెత్తని పిండిలాగా మిల్లు పట్టించుకోవాలి. మిల్లు పట్టించుకున్న పిండినైతే పిండినైతే జల్లించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులోకి మనం పాకం పట్టుకోవాలి కాబట్టి బెల్లం తురుము వచ్చి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. తర్వాత వేయించిన శనగపప్పు వచ్చి హండ్రెడ్ గ్రామ్స్, పల్లీలు వచ్చి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వేయించి పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి తురుము వచ్చి హండ్రెడ్ గ్రామ్స్, తురుముకొనైనా వేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. తర్వాత యాలకల పొడి వచ్చి ఒక టీ స్పూన్ తీసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులోకి మనం తురుము పెట్టుకున్న బెల్లం అయితే వేసుకోవాలి. తర్వాత చిన్న గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. బెల్లం మొత్తం పూర్తిగా కరిగేంతవరకు కరిగించుకోవాలి. బెల్లం మొత్తం కరిగించుకున్న తర్వాత ఇలాగా బెల్లం పాకాన్ని మొత్తము వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్నామంటే అందులో ఏదైనా నలకలు ఏదైనా ఉంటే కూడా వెళ్ళిపోతుంది. పాకం వచ్చి మనం అరిసెలకు పడతాం కదా, సేమ్ ఆ కన్సిస్టెన్సీ అయితే కరెక్ట్గా అయితే సరిపోతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే కొత్త వీడియోస్ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. అలానే నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇలానే నాకు సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. చూడండి, ఇలా వస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత అన్నీ వన్ బై వన్ ఒక్కొక్కటిగా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. గెరటితో తిప్పామంటే మిక్స్ అవ్వదు బాగా, సో కాబట్టి ఇలా కట్టితో కానీ తిప్పామంటే ఈవెన్గా మొత్తం మిక్స్ అవుతుంది. ఇలా వేసుకున్న తర్వాత అందులోనే ఒకటిన్నర స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. మీకు ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇంతే పడుతుంది అని ఏం లేదండి, మనం పాకం ఎంత ప్రిపేర్ చేసామో దాన్ని బట్టి పిండి అయితే పడుతుంది. నాకు ఎగ్జాక్ట్గా వచ్చి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను కాబట్టి ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చి పిండి పట్టింది. కానీ పిండి కొంచెం ఎక్కువగానే మిల్ అయితే పట్టించుకోవాలి. ఒకవేళ కొంచెం ఎక్కువ మిగిలినా కూడా ఇంక దేనికన్నా కూడా దోశ బ్యాటర్ కూడా వేసుకోవచ్చు. తక్కువ అయిపోయిందంటే కానీ కష్టం కదా. ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉండకు వచ్చేంతవరకు ఇలాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి.
మనం పాకం పట్టేదాన్ని బట్టే ఉంటుంది. కొంచెం లైట్ తీగ పాకం పట్టామంటే చేతికి అతుక్కుంటా ఉన్నట్టు ఉంటుంది. లేదు గట్టిగా పట్టామంటే ఉండ అనేది చాలా గట్టిగా అయిపోతుంది ఆరిన తర్వాత. దాన్ని బట్టి మనం కరెక్ట్గా చూసుకొని పట్టుకోవాలి. అంతే అండి, మనకు మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అయితే ఉంట అయితే పట్టుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండి బియ్యపిండి పాకం ఉండలు అయితే రెడీ అయిపోయింది. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కానీ ఒక చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. కరెక్ట్గా ఈ మెజర్మెంట్ అయితే చేశారంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Thank you.